హాయ్ అండి, మీకోసం బ్లౌజ్ ఎలా కొలత తీయాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది నేర్పిస్తాను ఈరోజు. చూడండి, ఇక్కడ ఖర్చు ఉంచుకొని ఒక గీరు గీసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతుందండి, ఇంక టేప్ ఏం అవసరం లేదు. ఈ ఆది బ్లౌజ్ ఈక్వల్గా పెట్టుకుని మనం కొలతలు తీసుకోవచ్చు. షోల్డర్ దగ్గర పట్టుకోవాలి, కిందన పట్టుకొని మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంచు ఎక్స్ట్రా షోల్డర్ ఉంది కదండి, ఒక ఇంచు ఎక్స్ట్రా గీరు పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత గీరు గీయాలి ఒకటి. తర్వాత బ్లౌజ్ ఎంత ఉందో అంత మొత్తం టోటల్గా ఎంత ఖర్చు పడుతుందో అంతవరకు ఉంచుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు కావాలి, మాకు లూజ్ కావాలంటే ఇంకా ఎక్స్ట్రా ఇక్కడ మార్కింగ్ వేసుకోవచ్చండి. తర్వాత ఈ సైడ్ ఉంది కదా, షేప్ దగ్గర ఒక డాటు, శంఖ దగ్గర ఒకటి ఇంచు ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ మొత్తం ఈక్వల్గా పెట్టుకోవాలండి. బ్యాక్ ఫ్రంట్ ఒకసారి కొలతగా వచ్చేస్తుంది. ఇక్కడ వేరే వేరే వేరుగా ఇంకా కొలవలసిన అవసరం లేదు. ఈక్వల్గా పెట్టుకోవాలండి ఇక్కడేని. తర్వాత ఫ్రంట్ వస్తుందండి డాటు, షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని ఫ్రంట్ డాట్ ఇది. ఇది మొత్తం ఫ్రంట్ షేపు బ్యాక్ షేప్ మొత్తం అండి. ఇప్పుడు నెక్ ఒకటి బ్యాక్ నెక్ తీయాలి. ఇలా ఈక్వల్గా పెట్టుకోవాలి, సెంటర్లో పెట్టుకొని షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర పట్టుకొని అంతే అండి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం కొలతలు వచ్చేసాయి. ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేస్తున్నానో చూడండి. ఫస్ట్ హ్యాండ్ తీసేయాలండి, క్లాత్ ఉంది కదా. తర్వాత ఉన్న క్లాత్ ఏమో ఫ్రంట్ కటింగ్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫస్ట్ కొలత తీసాం కదా, మార్కింగ్ వేసాం కదా, ఇదంతా ఫ్రంట్ పార్ట్ వస్తుందండి. ఈక్వల్గా మార్కింగ్ చేసుకోవాలి ఇలా క్రాస్గా పెట్టుకొని. అంతేనండి, ఫ్రంట్ వచ్చేసింది. తర్వాత ఇది బ్యాక్ సైడ్ అనేది కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ అండి. ఇప్పుడు మిగతా క్లాత్ ఉంది కదా, ఇది షేపులు కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయిందండి. నా పేరు రేవతి. నా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye.
కానీ.